నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ రోజు మనతో పాటు ఉన్నారు కేఎస్ ప్రసాద్ గారు పొలిటికల్ అనలిస్ట్ నమస్తే సార్ సార్ గోరెంట్ల మాధవ్ ని అరెస్ట్ చేసిన తర్వాత ఆయనని ఎక్కడికి తీసుకెళ్లారు ఎక్కడున్నారు అనే వార్తని బయటికి రాకుండా ఉంచారు ఎందుకు ఇది ప్రజల్లో ఒక క్వశ్చన్ మార్క్ పెట్టడానిక మిగతా వారికి ఒక అలర్ట్ సైన్ ఇవ్వటమ్మాజీ పోలీస్ అధికారి ఎక్స్ పనులు చేస్తే పోలీసు వాళ్ళు తీసుకెళ్లి అరెస్ట్ చేశారు అది ఏడు పెట్టారు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అంబటి రాంబాబు గారు వెళ్ళారు కలుస్తానికి ఇంకో గంటలో పర్మిషన్ ఇస్తున్నారు ఎస్పీ గారు ఏడు పెద్దది ఒక గానవే వెళ్తుంటే ఒక పోలీస్ అధికారి అయ్యుండే అతనికి తెలియదు కాపాటి ఇలాగే ఒక ఎవరిని అరెస్ట్ చేసి పోలీస్ అధికారి తీసుకెళ్తుంటే తోలా ఆపి ఉంటే అతను టెన్నూర్లో అయితే ఒప్పుకుంటాడా ఏంటిది అలూరు వీళ్ళు ఎవరు పనులు చేశారంటే ఆలోచించాలి అరే వీళ్ళకి గేటు తెలీదు చట్టం మీద వీళ్ళకి అవగాహన లేదని చట్టంలో పనిచేసి చట్టం మీద అవగాహన ఉండి అలాంటి వాళ్ళ పనికి మన పనులు చేస్తే కడుపు మంట అంటే ఎట్లేదు మన రాప్తాల్లో ఒక ఆయన ఎవరు తోపుతుట్టు ప్రకాష్ రెడ్డి గారికి మైలేజ్ వచ్చింది మేము అక్కడ కనిపించలేదు కాబట్టి ఇప్పుడు ఏదో విధంగా ఉనికి చేసిన కోతి పని దాన్ని అభివర్ణించాలి అంతగా ఇంకేముంది ఏటో ఏట అనిశ్చితి వీళ్ళకి ఎలాంటి అంటే ఇలా చేసే వాళ్ళకి అంటే వైట్ కలర్ అంటారు వీళ్ళని ఎందుకు వైట్ కలర్ అంటారు దేనికి వైట్ కలర్ అంటే ఆల్రెడీ చేసి ఉన్నాడు కాబట్టి చేసేటప్పుడు వీళ్ళు వైట్ కలర్ వీళ్ళు కొన్ని పద్ధతులు పాటించాలి అంటారు ఎందుకు పద్ధతులు చట్టాన్ని గౌరవించాలి కదా ఎవరైనా పద్ధతులేంటి అదే సార్ పద్ధతులు అంటే చట్టాన్ని గౌరవించి తీరవలసిన బాధ్యత వాడి మీద ఉన్నప్పుడు బాధ్యత నిర్వర్తించవలసిన అధికారులకు సహకరించవలసింది పోయి ఏం పనులేవి ఇప్పుడు అది ఉల్లంఘించారు కాబట్టి వీళ్ళ మీద ఎటువంటి కేసెస్ ఉంటాయి ఎటువంటి కేసులు ఉంటే అక్కడ ఉండదు సర్కమాన్సెస్ బట్టి హత్యా ప్రయత్నాలు త్రిబుల్ వన్ బిఎన్ఎస్ వెళ్ళడం పెట్టడానికి వెళ్ళే వెనక ముందు ఆర్డర్ ఏముంది అసలు ఏమవసరం కాదు ఎందుకు ప్రొవకేషన్ దేనికి అతను పోలీసులు అరెస్ట్ చేశారు అతను అనంతరం పరిణామాల్లో పోలీస్ స్టేషన్ నుంచి అతనికి తీసుకెళ్లి ఏం చేస్తారో చుడు ఓపిక పట్టకుండా మధ్యలో దూరి తాను పొడుస్తాను అంటే ఇది ఏంటిదే మరి దీపడేదానికి పోలీసు వ్యవస్థ దేనికి ఉంది మీరెందుకు పోలీసులో జాయిన్ అయ్యారు ఇలా ఎవడమట్టుగా నాకు నచ్చిన దొరికిన దొరికినని తంతాను నాకు నచ్చిన దొరికిన దొరికి తిడతాను నాకు నచ్చినట్టు పనులు చేస్తారంటే వ్యవస్థలు దేనికి వ్యవస్థలు పరిరక్షించిన ప్రజలను పరిరక్షించడానికి వ్యవస్థలు ఉన్నాయని మనందరూ రాజ్యాంగానికి బద్దులే ఉన్నప్పుడు అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఉద్యోగం చేసి అదే రాజ్యాంగ మీద ప్రమాణం చేసి ఎంపీకి ఎలగబెట్టి ఇవేం పనికి మన పనులు ఇవి నాట్ యాక్సెప్టబుల్ ఇట్స్ నాట్ టాలరబుల్ ఆల్సో అందరూ ఏ విధంగా సమర్థించడానికి అందులో అవసరమే లేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ ఫస్ట్ పార్టీ ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీళ్ళ మీద పాస్ చేయాలంటారు అంటే దూకుడుగా ఉన్న వాళ్ళ పైన ఎలా చేయాలి ఏ దూకుడు తన ఎక్కడ వరకు ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పార్టీకి సంబంధం లేని విషయం అమ్మా పార్టీలో ఉన్న పాపానికి భరించవలసి వస్తుంది అంతే పార్టీకి ఏమో సంబంధం అతను సొంత నిర్ణయాలు అవన్నీ డైరెక్షన్ ఇస్తాడు ఈ పని చేయ ఏ ఒక్కడే చెప్తాడు ప్రపంచంలో కడుపు కాను ఎవడో చెప్పడా పని అంతేత పార్టీకి ఏం సంబంధం దాంట్లో లేడీకి లేచిందా ప్రయాణం అని నీకు బుర్రలోకి వచ్చింది కాబట్టి తోబదుర్ ప్రకాష్ రెడ్డి గారు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుని ఆ హెలిపాడ్ టూర్ అంతా సక్సెస్ అయింది ఆ పరామర్శక వచ్చిన దగ్గర జన సమూహాలు ఎలా వచ్చారు అని దగ్గర నా అతని ప్రజెన్స్ లేనట్టుకుంది దాని ఆక్రదంతో తోబదుర్ ప్రకాష్ పెద్ద తీసు అని చూపించుకోవడం చేసిన కోతి పనికి కింద దీన్ని అభివృద్ధించి దీని గురించి తెలబరేటు డిస్కషన్ నాన్ సెన్స్ అంటారు నేను సో ఖచ్చితంగా తన మీద యాక్షన్స్ సీరియస్ గానే ఉంటాయి ఉండొచ్చు లేదంటే వార్నింగ్ ఇచ్చి పంపిస్తారు అంతకన్నా ఇంకేముంది స్థాయి కలిగిన వ్యక్తులే కదా వీళ్ళందరూ మనం మనం ఉద్ధరించడానికి ఎంపీలు గేలక కాబట్టి ఏముంటాయి ఉంటాయి అంతకన్నా పెద్ద ఏమి ఉండదు అక్కడ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్